హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. ఏంటి పూజ వీడియో పెట్టకుండా కుడుము చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నెలసరి వచ్చిందండి. ఇవాళకి ఫోర్త్ డే అండి. రేపటి నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మార్నింగ్ అయితే కుడుము పెట్టుకొని చక్కగా టమాటా చట్నీ చేశానండి. ఆ తర్వాత ఈ పులుసు అనేది ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఉల్లికాడల పులుసు అండి. మా శ్రీకాకుళం వాళ్ళకి ఎక్కువగా తెలిసి ఉంటుంది. మేమైతే ఇది పులుసులాగా పెట్టుకొని రైస్తో తినేవాళ్ళమండి. ఇప్పుడు ఎవరు వండుతున్నారో లేదో తెలియదు కానీ నేనైతే మార్కెట్కి వెళ్ళిన సరల్లా ఇలా ఉల్లికాడలు కనిపిస్తే తెచ్చి ఈ పులుసు అయితే పెట్టేస్తానండి. ఈ రోజైతే పులుసు పెట్టుకున్నానండి. ఇందులో మేము చింతపండు రసం వేసేసి చక్కగా పులుసు పెడతామండి. లేదు అంటే చక్కగా ఉల్లికాడలు టమాటా వేసి ఫ్రై చేస్తే చక్కగా చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది. ఈరోజైతే ఈ పులుసు నేను చేసుకున్నాను. మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే కాకరకాయ ఫ్రై చేసుకున్నాను. పిల్లలు కాకరకాయ తిన్నన్నారండి, అందుకోసం.